శివుడు తొలగించిన వినాయకుడి తల నేటికి ఆ గుహలో భద్రమట. అదెక్కడంటే సకల విఘ్నాలకు అధిపతిగా గణేశుడిని పేర్కొంటూ ఉంటాం. ఎలాంటి శుభకార్యమైనా వ్రతమైనా ముందుగా మనం గణేశుడిని పూజించిన మీదటే ఇతర దేవతలను పూజించుకుంటూ ఉంటాం. హిందూ పంచాంగం ప్రకారం భాద్రమాసంలోని శుక్లపక్షంలోని చవితి రోజున వినాయకుడి జన్మదినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడున వినాయక చవితి జరుపుకోనున్నాం. ఇక వినాయక చవితి స్పెషల్గా ఓ గుహ గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి స్నానానికి వెళుతూ పిండితో వినాయకుడిని తయారు చేసి కాపాలాగా పెట్టి వెళ్ళింది. అప్పుడు శివుడు రాగా vinayakudu అడ్డుకున్నాడు. శివుడు ఎంత నచ్చజెప్పినా vinayakudu వినలేదు. ఆగ్రహంతో శివుడు త్రిశూలంతో వినాయకుడి తలను తొలగించాడు. పార్వతీదేవి ఆగ్రహించగా ఏనుగు తలను అతికించి వినాయకుడికి ప్రాణం పోశాడు. ఇదంతా తెలిసిన కథే. ఇక శివుడు తొలగించిన వినాయకుడి తల నేటికి ఓ గుహలో భద్రంగా ఉందట. ఆ గుహ ఉత్తరాఖండ్లోని పితోరాఘర్లో ఉంది. ఈ గుహను పాతాళ భువనేశ్వరగా పిలుస్తారు. ఇక్కడ గణేశ పూజ అంతే మస్తకానికి అభిషేకం చేయడమేనట. పర్వతం మీద దాదాపు తొంభై అడుగుల ఎత్తులో ఉన్న ఈ గుహలో vinayakudu ఆదిగణేశుడిగా పూజలందుకుంటున్నాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.